కేఏ పాల్పై లైంగిక వేధింపుల కేసు ఒక సంచలనం. కేఏ పాల్ అంటే ఎక్కడ ఏది జరిగినా తనదైన శైలిలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు పాల్ గారు మాత్రం చాలా భావోద్వేగంగా చాలా గొప్పగా మాట్లాడతారు. మొత్తానికైతే ఈయన అందరికీ తెలుసు, క్రైస్తవ మత ప్రచారకుడు, ప్రజాశాంతి పార్టీకి తనే అధ్యక్షుడు. మొత్తానికైతే అటు ఆంధ్రాను ఇటు Telangana ను రెండు రాజకీయాలను కూడా మొత్తం కూడా విమర్శించే ఒక ఏకైక క్యాండిడేట్ అని మనం చెప్పుకోవచ్చు. ఏది మాట్లాడినా సంచలనమే, ఏం చేసినా సంచలనమే, ఉరికినా సంతోషమే, నడిచినా సంతోషమే, ఆయన మాట్లాడితే కూడా సంచలనమే. మొత్తానికైతే ఒక సంచలనమే మళ్ళీ జరిగింది. తన ఆఫీసులో పనిచేసే ఒక అమ్మాయి పైన ఈ యొక్క పాల్ గారు అసభ్యంగా ప్రవర్తించిండని ఆమె మొత్తానికైతే పోలీసులకు ఫిర్యాదు చేసింది. దొరనట ఏం చేసిందంట ఏ మన పాల్ గారు ఆ అసభ్యకరమైన మెసేజ్లు కూడా వాట్సాప్ చేసిండట. ఈ విధంగా కేఏ పాల్ పైన కూడా ఒక యువతి మొత్తానికైతే నన్ను వేధిస్తున్నాడు, నన్ను బాధ పెడుతున్నాడు అని చెప్పేసి మొత్తం పోలీసులను ఆశ్రయించడం అయితే జరిగింది. దొర ఏమైండు, అక్కడి నుంచి ఆ కార్యాలయానికి పోలీసులు పోయిరట. పోతే ఆ కార్యాలయానికి తాళం వేసి ఉందట. తాళం వేసి ఉంటే అక్కడ సెక్యూరిటీని అడిగారట, మరి కేఏ పాల్ ఎక్కడికి పోయిండు అంటే, సార్ ఈయనే అప్పుడప్పుడే ఈ ఆఫీస్కి వస్తాడు సార్ అని చెప్పేసి వాళ్ళు చెప్పిరట. వాళ్ళు వెంటనే ఫోన్ నెంబర్ తీసుకొని టకా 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 ఫోన్ చేసిరట. ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ అందుబాటులో లేదని రావడం కూడా జరిగిందట. మరి దొరకి ఏం పుట్టిందో ఏం రోగం పుట్టిందో కానీ నేను ప్రజలను ఉద్దేశిస్తాను, రాష్ట్రాన్ని ధనవంత దేశంగా చేస్తాను, విదేశాల నుంచి అప్పులు తీసుకొస్తాను, నేను చాలామందితోని ఇంటరాక్ట్గా ఉన్నాను, చాలా సత్యమ సంబంధాలు నాకు ఉన్నాయి అనే విషయంలో బరాబరే మాట్లాడతాడు. మొత్తానికైతే ఒక అమ్మాయి అయితే అమ్మాయినటే ఇబ్బంది పెట్టిండంట. దానికి సంబంధించినటువంటి ఒక చిన్న వార్త ఉంది, ఒకసారి చూద్దాం ఏముందో అని. మన ఏమన్నాడు ఆయన కార్యాలయంలో పనిచేసే యువతి ఫిర్యాదట. పాల్ తనని వేధిస్తున్నారంటూ షీ టీమ్స్ని ఆశ్రయించిన బాధితురాలు. ఓకే, ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. పాల్ తనను లైంగికంగా వేధింపులకు గురి చేశారంటూ ఆయన కార్యాలయంలో పనిచేసే యువతి పాల్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. వివరాలు ఇలా ఉన్నాయి. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కార్యాలయంలో ఒక యువతి ఆగస్టు 28న అమెరికన్ కోఆర్డినేటర్గా ఉద్యోగం చేస్తుందట తన కార్యాలయంలో. ఆమె పైన ఈ చిరంజీవి ఏం చేసిందట, కొద్దిగా అసభ్యకరమైన మెసేజ్లట, మరి ఆఫీసులో కొద్దిగా ఆమెను బాగా ఇబ్బందికి గురి చేసిండట. గురి చేసేట్లా ఆమె మొత్తానికి అయితే ఏం చేసిందట, ఆమెనైతే మొత్తానికి ఏం చేసింది, షీ టీంని ఆశ్రయించి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త పేజీ నెంబర్ 11లో ఉంది, ఒకసారి చూద్దాం మనం.
పైన ఉంది సార్ అటు.
ఓకే, తాను నైట్ షిఫ్ట్లో ఉండగా కేఏ పాల్ తనను తాకుతూ అసభ్యంగా ప్రవర్తించారని వాట్సాప్లో అసభ్యకరమైన మెసేజ్లు పంపి వేధించారంటూ ఆమె షీ టీమ్స్ను ఆశ్రయించింది. కేఏ పాల్ వద్ద ఉద్యోగం మానేసిన ఆమె తన ఆరోపణలకు సంబంధించిన ఆధారాలు కూడా షీ టీమ్స్కు సమర్పించింది. She teams అధికారులు సూచనల మేరకు ఆ యువతిని శనివారం రాత్రి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కేఏ పాల్పై ఫిర్యాదు చేసింది. తన వద్ద ఉన్న ఆధారాలను పోలీసులకు అందజేసింది. ఆ ఫిర్యాదు మేరకు కేఏ పాల్పై పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా పోలీసులు కేఏ పాల్ కార్యాలయానికి వెళ్ళగా తాళం వేసి ఉంది. కేఏ పాల్ ఆచూకీ కోసం అక్కడున్న ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందిని పోలీసులు ప్రశ్నించగా ఆయన అప్పుడప్పుడు కార్యాలయానికి వచ్చి వెళ్తుంటారని చెప్పినట్టు సమాచారం. కేఏ పాల్ను ఫోన్లో సంప్రదించేందుకు ప్రయత్నించామని, ఆయన అందుబాటులో లేరని పోలీసులు తెలిపారు. కేసు దర్యాప్తులో ఉంది. ఏందయ్యా పాలు, నేను ప్రజలకు సేవ చేస్తాను, రాష్ట్రాన్ని ధనవంత దేశంగా మారుస్తాను, రాష్ట్రాన్ని విద్యావంతంగా చేస్తాను. చంద్రబాబు, రేవంత్ రెడ్డి, మరి kcr వీళ్ళెవరు కూడా పరిపాలన సరిగ్గా చెయ్యలేరు అంటారు. ఏం పోయే కాలం అయ్యా, ఒక ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు నువ్వు. ఆఖరికి నీ దగ్గర పనిచేసే అమ్మాయిని కూడా నువ్వు వదలలేవా? ఆమె డైరెక్ట్ పోయింది, షీ టీంని ఆశ్రయించింది, నీ మీద కేసు కూడా పెట్టింది. రేపు నువ్వే సమాధానం చెప్పాలి. ఇక ఏం సమాధానం చెప్తావో, ఎంతమందికి అది హాస్యాస్పదమవుతుందో, ఎంతమంది నవ్వుతారో అది నీకే తెలవాలి. పాల్గారు జర జాగ్రత్త, పెద్ద మనిషి నువ్వు, ఒక ప్రజాశాంతి పార్టీకి అధ్యక్షుడు నువ్వు. ఏం పోయే కాలమయ్యా నాకు అర్థం కాదు. ఈ పనులు చేయడానికి కొద్దిగానే సిగ్గనిపిస్తలేదా నీకు?